హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, నేనైతే నారుకైతే మందు కొడుతున్నాను ఫ్రెండ్స్. ఆ మందు ఎందుకు కొడుతున్నాను, ఏమైంది అనేది విషయం అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్గా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఏమైందంటే నారు మృగశిర కార్తీ రోజు వానలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఫుల్ వానలు పడ్డాయి. మృగశిర కార్తీ రోజు వానలు పడ్డాయి అని చెప్పేసి చాలామంది తొందరగా నార్లు పోసుకోవడం జరిగింది. నార్లు అందరూ తొందరగా పోసుకోవడం జరిగింది. పోసుకున్న తర్వాత వానలు అనేది బంద్ అయిపోయినాయి. వానలు అనేవి పడకుండా ఆగిపోయినాయి. విపరీతమైన గాలి పెట్టడంతో ఇక్కడ వరిచేన్లు వరినార్లు పోసిన వాళ్ళ అందరివి మొత్తం ఎర్రగా పండువారిపోతున్నాయి ఆకులన్నీ. కొస ఆకుల నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం మొదలు దాకా వచ్చి నారు చనిపోవడానికి అయితే అవకాశం అనేది ఈ గాలి వల్ల ఏర్పడుతుంది. విపరీతమైన గాలి వల్ల అది ఆ నారుకు ఉన్న బలం అంతా ఆవిరి రూపంలో మొత్తం గుంజేసి చేను అయితే మొత్తం ఎర్రగా అవుతుంది నారు. అందుకే నేనైతే మందు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక యూరియా గుట్లా వేస్తే మొత్తానికి పోతుంది. అందుకే ఇక యూరియా వేయకుండా మందు అయితే తీసుకొచ్చి కొడదామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మందు అలాగే పొంగలు కూడా విపరీతంగా ఆలుతున్నాయి, నారులో తొక్కుతున్నాయి. అందుకే పురుగు కూడా ఉంది కాబట్టి అలాగే పురుగు మందు కూడా నారుకి పచ్చదనానికి పెరగడానికి, మళ్ళీ పురుగు కూడా ఆశించకుండా ఉండడానికి నేనైతే మందు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. వచ్చాను, ఈ విధంగా కలిపి మందు డబ్బాలో పోసుకొని కొట్టాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొట్టానో. నారు చుట్టూ మంచిగా వచ్చింది. ఫస్ట్ అయితే స్టార్టింగ్ మంచిగా వచ్చింది. వచ్చినా కానీ మళ్ళీ గాలి వల్ల నానారనే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుది ఇదే పరిస్థితి. ఒక్కొక్కరు రెండు మూడు సార్లు కూడా నార్లు పోసినారు. నారు అనేది ఎర్రగా చనిపోయి బతకక రెండు సార్లు కూడా మూడు సార్లు కూడా నారు అనేదికి నారు అనేది మళ్ళీ మళ్ళీ పోసుకుంటున్నారు. వర్షాలు అయితే పడట్లేదు ఫ్రెండ్స్. ఈ వర్షాలు అనేది పడితే నార్లు అనేది మంచిగా పచ్చదనంగా అవి తొందరగా నారుకు అయితే సిద్ధం అయ్యేవాళ్ళు. నారుకి ఈ రోజుకి పద్నాలుగు రోజులు అయితే అవుతుంది. నారైతే మంచిగానే పెరిగింది, కానీ ఈ గాలి వల్ల ఆ కుసాకులు మొత్తం ఎర్రగా అవుతున్నాయి. ఎర్రగా అయ్యి దానికి బలం అనేది లేకుండా అయిపోయి ఆ మొక్క అనేది చనిపోతుంది ఫ్రెండ్స్. అందుకే ఈ మందు అయితే కొడుతున్నా. ఫార్వర్డ్ ఎక్కువ చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కుదించిన వీడియోనైతే.
ఈ మందు మళ్ళీ నారుకు తెచ్చిన ఫ్రెండ్స్, అలాగే ఉరాలకు కూడా మందు అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఉరాలకి ఉరాలు మొత్తం గడ్డి చనిపోయే మందు ఉంటుంది, అలాగే ఆకుల వరకే చనిపోయే మందు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఆ గడ్డి మొక్క చనిపోయే మందుకైతే ఆ ఉరాలు అనేవి కూలిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను కొస ఆకులు గడ్డి గడ్డి ఆకులు కొసవి చనిపోయేటట్టే వాడిపోయేటట్టే ఎమర్జెన్సీ మందు అయితే తీసుకొచ్చి ఉరాలకైతే కొట్టుకున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందైతే ఉంటాను friends. Me Mahesh agriculture. Thank you friends, thank you, thank you for watching. Next video తోటి మీ ముందు ఉంటా మీ Mahesh agriculture. Bye friends.